హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. ఇక తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, welcome back to B V G updates YouTube channel. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ సంక్రాంతి పండుగ కానుకగా ఆ తేదీ నుంచి తెలంగాణలో రెండు వేల రూపాయలు తీసుకునేటువంటి వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఇక ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకునేటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన జీవోని నిధుల సర్దుబాటు అనేది చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తీపి కబురు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే కొత్త పెన్షన్ డబ్బులను మేము అధికారంలోకి వస్తే విడుదల చేస్తామని హామీ ఏదైతే ఇచ్చారో, ఇక ఫైనల్గా ఆ హామీని నెరవేర్చుకోవడానికి భారీ అప్డేట్స్ అనేది, కీలకమైన శుభవార్తలు అనేది పెన్షన్ లబ్ధిదారులకు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణలో ఉన్నటువంటి ఎవరైతే మహిళలు పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, అర్హత కలిగి ఉన్నటువంటి పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులను కూడా విడుదల చేసేందుకు మంత్రి సీతక్క ఈ పథకాన్ని కూడా రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఆరు నుంచి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే కీలకమైన శుభవార్తలు ప్రకటించడమే కాకుండా ఇంకొకటి కీలకమైన అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అవేంటో మనం ఈ వీడియోలో ఒకటెనక ఒకటి తెలుసుకుంటూ మనం అయితే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే లేటెస్ట్ అప్డేట్స్ అనేది మీకైతే అర్థమవుతుంది. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్ అయితే పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఆరు కానుకలు అనేది మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలకైతే శుభవార్తలు అయితే అనేక పథకాల కింద డబ్బులను అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక తెలంగాణలో ఎప్పుడెప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బుల పైన సమాచారం పైన ఒక ఊరట కలిగించే శుభవార్తను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారందరికీ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులనైతే త్వరలోనైతే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. జనవరి పదిహేనో తారీఖు, పద్నాలుగో తారీఖు నుంచి అయితే సంక్రాంతి పండుగ కానుకగా పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఇటు మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెలనైతే ఏడాదికి ముప్పై వేల రూపాయల డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ డిసెంబర్ నెల ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నవంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు తిరిగి పాత పెన్షన్ డబ్బులే రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయడానికి జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా పోస్ట్ ఆఫీసుల ద్వారా జమ చేసిన తర్వాత బ్యాంకు అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందే వారందరికీ జమ కానటువంటి పోయిన నెల పెన్షన్ డబ్బులు, ఈ నవంబర్ నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలో ఈ నెల చివరి ఆఖరుల నుంచి హైదరాబాద్ నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో మొదటిగా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.